ప్రకాశం జిల్లా దర్శి సర్కిల్ పరిధిలోని దర్శి, ముండ్లమూరు, తాళ్లూరు మండలాల్లో వాహనదారులను దర్శి సర్కిల్ ఇన్‌స్పెక్టర్ వై.రామారావు హెచ్చరించారు. వాహనాలు నడిపేటప్పుడు కుటుంబ సభ్యులను గుర్తు చేసుకుని జాగ్రత్తగా డ్రైవ్ చేయాలని సూచించారు.
అందరికీ నమస్కారం. దర్శి, ముండ్లమూరు, తాళ్ళూరు మండలాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా మా యొక్క విన్నపం ఏంటంటే, రోడ్ల మీదకి టూ వీలర్స్ లేదా కార్లు వేసుకొని ప్రయాణాలు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో చాలామంది నిర్లక్ష్యంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకుండా, అంటే హెల్మెట్ పెట్టుకోకపోవడము, లేదా ఏదైనా జర్నీ చేసేటప్పుడు బండి తోలేటప్పుడు ఫోన్ వస్తే వెంటనే ఫోన్ తీసి మాట్లాడటము, అలాగే మద్యం సేవించి బైకు డ్రైవ్ చేయటము లేదా కారు డ్రైవ్ చేయటము, ఇలా చేసి నిర్లక్ష్యంగా ఓవర్ స్పీడ్ తోటి పోవటము, ఇట్లా రకరకాలుగా చేసి ఏదో రోజు ఎక్కడో చోట యాక్సిడెంట్లు అనేవి జరుగుతూనే ఉన్నాయి. ఈ యాక్సిడెంట్లు జరిగినటువంటి కుటుంబాల్లో కాలో చేయి ఎరగొట్టుకొని తీరా ప్రాణాలు కూడా పోగొట్టుకున్నటువంటి కుటుంబాల్లో కనుక మనం కనుక పరిశీలిస్తే వాళ్ళ యొక్క బాధ వర్ణనాతీతం. ఎదిగిన బిడ్డల కోసము నానా కష్టాలు పడుతూ వాళ్ళని చదివించుకొని ప్రయోజకులు చేసుకోవాలనే ఆశతోటి, ఆ తాపత్రయంతో పరిగెడుతూ పరిగెడుతూ పోయి నిర్లక్ష్యంగా ఉండి ఒక యాక్సిడెంట్లో ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి కుటుంబాన్ని మీరు పరిశీలించండి. ఆ బాధ్యత గలటువంటి ఇంటి మగ మనిషి ప్రాణాలు పోగొట్టుకుంటే ఎంత దారుణంగా ఉంటుందో. అయినా సరే చాలా చాలా మంది ఇంకా నిర్లక్ష్యంగానే వ్యవహరిస్తూ ఉన్నారు. మేము అదేమంటే పోలీసు వాళ్ళు ఈ మధ్యకాలంలో రోడ్ల మీదకి వచ్చి ఫైన్ రాస్తున్నారు అది ఇది అని చెప్పేసి అని కొంతమంది అనుకుంటా ఉన్నారు. పోలీసు వాళ్ళ యొక్క ఆలోచన విధానం అది కాదు. అవేర్నెస్ అనేది మేము పూర్తి స్థాయిలో చేస్తూ ఉన్నాము. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి, మద్యం సేవించి వాహనం నడపాకండి, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయబాకండి, హెల్మెట్ పెట్టుకొని ప్రయాణం చేయండి అని చాలా చోట్ల మేము హోర్డింగ్లు పెట్టాము, ఫ్లెక్సీలు పెట్టినాము. ఏ స్కూల్కి వెళ్ళినా, కాలేజీకి వెళ్ళినా, విలేజ్ విజిటింగ్స్కి పోయినా మా ఎస్ఐస్ కానీ మేము కానీ మా సీనియర్ ఆఫీసర్లు ఎవరు వెళ్ళినా సరే ముందుగా ప్రాముఖ్యంగా ప్రమాదాల నివారణకే మేము పోలీస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి మేము అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తూ ఉన్నాము. ఇంకా వాహనాల తనిఖీలో వాహనాలు మేము ఆపి వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ చేస్తూ ఉన్నాము. మరీ విచ్చలవిడిగా ఉన్నటువంటి వాళ్ళకి మేము హెల్మెట్ లేని దానికి, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేసిన దానికి, ఇట్లాంటి వాళ్ళకి, యువతకి, కుర్రకారుకి, ఇటువంటి వాళ్ళకి చలానాలు కూడా ఇంపోజ్ చేస్తున్నాము. కేవలం మేము రోడ్ల మీదకి వచ్చి పోలీసులు చలానాలు ఇంపోజ్ చేస్తూ ఉన్నారు అని ఒక వ్యతిరేకమైనటువంటి ధోరణిలో కొంతమంది మాట్లాడుకుంటూ ఉన్నారు.
పోలీసులు అట్లాంటి విధానం అవలంబించట్లేదు. దయచేసి గమనించాలి. పూర్తి స్థాయిలో ప్రమాదాల నివారణకు అవేర్నెస్ అనేది, అవగాహన అనేది మేము ఎక్కడికి వెళ్ళినా సరే ముందుగా దాన్ని మాట్లాడిన తర్వాతనే, కొన్ని రోజులు చూసిన తర్వాతనే మార్పు రాకుండా ఉంటే మరీ విచ్చలవిడిగా ఉన్నటువంటి వారి మీద మాత్రమే మేము చలనాలు ఇంపోజ్ చేస్తూ ఉన్నాము. అది గమనించాలి. ముఖ్యంగా ఈ ప్రమాదాలు నిద్రగాచి హడావుడిలో వెళ్ళే క్రమంలో జరగటము, నిర్లక్ష్యంగా ప్రయాణం చేస్తున్నప్పుడు జరగటము, మద్యం సేవించి ప్రయాణం చేస్తున్నప్పుడు జరగటము, అలాగే కొంతమంది మైనర్స్కి బళ్ళు ఇచ్చి వాళ్ళకి తెలిసి తెలియక ఆ డ్రైవింగ్ మోజులో స్పీడ్గా పోయి ఆ టర్నింగ్ల కాడ కంట్రోల్ చేసుకోలేక కింద పడి ప్రమాదాలు జరగటము ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా గమనించగలరు. ఒక కాలు చెయ్యి అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నటువంటి వాళ్ళే జీవనాన్ని కొనసాగించాలంటే చాలా చాలా బాధలు పడతా, చాలా కష్టపడతా ముందుకు పోతా ఉన్నాము. అటువంటిది ఒక కాలో చెయ్యో ఇరగొట్టుకుంటే, మంచాన పడితే కుటుంబం మొత్తం కూడా బాధల్లో పడతారు. ఇవన్నీ లేకుండా ఉండాలంటే ముందు నీకు ఒక బాధ్యత అనేది ఉండాలి, ఒక భయం అనేది ఉండాలి. నాకు భార్యా పిల్లలు ఉన్నారు, వారందరి బాధ్యత నాదే, నాకు అమ్మా నాన్న వాళ్ళు ఉన్నారు, నేను చదువుకొని కష్టపడి ప్రయోజకుడిని అయ్యి అందరినీ కూడా ఉద్ధరించాలి. ఇట్లాంటి ఆలోచనలు ఉండాలి తప్ప మూర్ఖంగా వెళ్ళి, నిర్లక్ష్యంగా వెళ్ళి ప్రమాదాలను కొని తెచ్చుకోకండి. దయచేసి గమనించండి, పోలీసు వారికి సహకరించండి, ప్రమాదాల నివారణకు తోడ్పడండి. Thank you.